నేటి సమాజంలో కొందరు మృగాళ్లు వలన మానవత్వం నశించిపోతుంది. తన కామవాంఛ తీర్చుకునేందుకు ఎంతటి దారుణానికైనా తెగిస్తున్నారు. ఓ దివ్యాంగురాలికి ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి తన వాంఛ తీర్చుకున్నాడు ఓ ప్రభుత్వ ఉద్యోగి. కనిగిరి మండలం మాచవరం గ్రామానికి చెందిన దివ్యాంగురాలు మన్నేపల్లి మేరీ చదువు నిమిత్తం తాను నర్సరావుపేట ఆర్టీసీ బస్సులో వెళ్తున్న క్రమంలో సదరు బస్సు డ్రైవర్ దేవరకొండ కోటేశ్వరరావు తనతో మాట కలిపి తన ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేయడం మొదలుపెట్టాడని తెలిపింది. అదేవిధంగా నీవు వికలాంగురాలు, నీకు ఆర్టీసీలో ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానంటూ నమ్మబలికి బస్సులోకి తీసుకువెళ్లి అత్యాచారం చేశాడని, తర్వాత తనను పెళ్లి చేసుకుంటాను, నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పొద్దని చెప్పాడని తెలిపింది. ఈ క్రమంలోనే తనకు పెళ్ళైందని తెలుసుకుని ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని ప్రశ్నించడంతో నువ్వు వికలాంగురాలువి, నువ్వు ఏమి చేయగలవని బెదిరింపులకు దిగాడని, తన స్నేహితులకు కొంతమందికి తన ఫోన్ నెంబర్ ఇచ్చి అసహ్య పదజాలంతో తిట్టడం మొదలెట్టాడని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ క్రమంలో మాచవరం వెళ్లి తన కుటుంబ సభ్యులను అసభ్య పదజాలంతో తిట్లకు దిగాడంతో తాను పోలీస్ స్టేషన్కి వెళ్లి అతని మీద కంప్లైంట్ చేశారని, తనలా మరే మహిళ మోసపోవద్దని, ఇలాంటి వారికి కఠినంగా శిక్షలు పడాలని తెలిపింది.
రోజు సర్టిఫికేట్స్ తీసుకొని మేము నీకు పలానా చోట కాడికి రా, సర్టిఫికేట్ తీసుకొని నీకు జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి అన్నాడు. నేను నిజంగానే అతను అట్లా బలాత్కారం చేస్తాడని నేను ఊహించలేదు. మామూలుగా సర్టిఫికేట్ జాబ్ ఇప్పిస్తాడు అని చెప్పేసి ఆశపడి సర్టిఫికేట్ తీసుకొని వెళ్తే అతను విజయవాడ డ్యూటీ మీద విజయవాడ డ్యూటీ విజయవాడ తీసుకువెళ్ళాడు. ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తారీఖున తీసుకువెళ్ళి ఇంకా అక్కడ బస్ స్టాండింగ్లో ఎవరు డ్యూటీ అక్కడ కనిగిరిలో మిడ్ నైట్ పన్నెండు గంటలైంది వెళ్ళేసరికి. అక్కడ ఎవరు లేని సమయంలో బస్సు ఒకసారి ఒక ప్లేస్లో ఆపి అతను నన్ను బలాత్కారం చేసిండు. బలాత్కారం చేసి ఇంకా ఈ విషయం నువ్వు మీ వాళ్ళకి చెప్పమాకు, మీ నువ్వు ఇప్పుడు నువ్వు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు అని అంటున్నావు కదా చెప్పింది. వాడు మంచి గాలోడు, మంచోడు కాదు, నా కళ్ళు నీ కట్టుకున్న భార్య నా కళ్ళ ముందులే చాలా మందితో తిరిగిందని ఫస్ట్ ఆమె చెప్పింది సార్ నాకు. ఆమె చెప్పంలోనే నాకు ఇంకా షాక్ అయిపోయినది అనమాట. ఆ నిజం తెలుసుకోమని ఆమె కట్టుకున్న భార్య అట్లా చెప్పంలోనే ఈయన చెప్పింది ఒకటి, ఆమె ఇంకొక వీళ్ళ వేరే వాళ్ళ ద్వారా అది నిజం తెలుసుకొని అది ఎంక్వైరీ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేస్తే అతని గురించి అందరూ పాజిటివ్గా చెప్పారు కానీ ఎవరు నెగిటివ్గా చెప్పలేదు. అందరూ అతని గురించి బ్యాడ్గా చెప్పారు. తిరిగిపోతాడని చెప్పిన వాళ్ళు కూడా ఒక్కరు కూడా మంచోడని చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. నాకు అట్లా ఎందుకు నన్ను ఇట్లా వికలాంగుల అమ్మాయిని నీకేం అన్యాయం చేశాను, నాకు జాబ్ ఇప్పిస్తానని ఇట్లా మోసం చేసిన, ఎందుకు చేసిన మోసం అని చెప్పేసి అని ఫోన్ చేసిన ప్రతిసారి నన్ను ఇంకొక అమలాక బూతులు తిడతా ఉంటాడు. నిన్ను నువ్వు కుంటిదానివి అది ఇది అని చెప్పేసి బూతులు తిడ బూతులు తిడతా ఉంటాడు. ఇంకా అట్లా తిడతా ఉంటుంటే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కు కొంతమందికి ఇచ్చాడు సార్ నా నెంబరు. ఈ అమ్మాయి కాళ్ళు లేకపోయినా కూడా సూపర్ ఫిగర్గా సూపర్ ఫిగర్.